నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు వైసీపీలో ఇంతకు ముందు ఉండేవారని తెలిసింది. ఇది ఎంతవరకు నిజం?
నాకు తెలిసిన వయసు నుంచి నేను పవన్ కళ్యాణ్ గారికి మీకు చెప్పాను, ఇదివరకు చెప్పాను, భక్తుడిని, ఆయన నుంచి సేవా దృక్పథం నేర్చుకున్న వ్యక్తిని, ఆయన కోసం ఏమైనా చేస్తాం. కనుక మా తల్లిదండ్రులు వైసీపీలో ఇదివరకు 2008 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కొంతకాలం పనిచేస్తారు తల్లిదండ్రులు ఉండేవారు.
అప్పట్లో ఉండేవారు వాళ్ళు.
తర్వాత 2019 లేదు, 2019 నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని
ఈ మధ్య కాదు. అంటే అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు రాలేదు రాజకీయాల్లోకి రాలేదు.
రాలేదు.
అప్పుడు తల్లిదండ్రులు వైసీపీలో ఉండేవారు.
అప్పుడు తల్లిదండ్రులు అప్పుడు ఉండేవారు.
మీరు వచ్చేటప్పుడు ఎక్కడ తెరంగేట్రం చేసి వైసీపీలో ఎంటర్ అయ్యారా రాజకీయాల్లోకి, పవన్ కళ్యాణ్ జనసేనలోకి ఎంటర్ అయ్యారా? మీరు ఎంటర్ అవ్వడం రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వడం
నా ఎంటర్ అయితే 2014లో జనసేన పార్టీ నుంచి ఎంటర్ అయ్యాను సార్.
2014 డైరెక్ట్ గా జనసేనలోకి వచ్చారు.
అవును సార్, అవును సార్, ఎంటర్ అయ్యాను.
పూర్తిగా మీరు పవన్ కళ్యాణ్ అభిమాని.
బాధ్యతగా తీసుకుని, చాలా బాధ్యత తీసుకున్నాం. కుటుంబాన్ని పనిచేస్తున్నాం, తన్నులు తిన్నాం, ఆర్థిక దెబ్బలు తిన్నాం, అన్ని చేస్తాం, నిరాహార దీక్షలు చేసాం.
ఎక్కడ చేశారు?
కష్టాలు పడిన రోజులే సార్.
ఎక్కడ చేశారండి నిరాహార దీక్ష?
నిరాదీక్ష మన శ్రీకాకుళం చేస్తాం సార్.
శ్రీకాకుళంలో.
శ్రీకాకుళంలో వలసలు ఆగాలని ఒక కార్యక్రమంలో నిరాహార దీక్ష చేసాం.
మీరు 2000
చాలా బాధ్యత చేసాం సార్. కుటుంబం కన్నా పార్టీ గొప్పదని మనకి నిర్ణయించుకుని కుటుంబం పార్టీ కోసం పనిచేస్తాం సార్.
ఇది ఏ టాపిక్ మీద చేశారు మీరు నిరాహార దీక్ష?
నిరాహార దీక్ష అంటే జాబ్స్ కోసం సార్, వలసలు ఆగాలని జాబ్స్ కోసం ఆగాలి.
వలస లాగాలని. ఏ ఇయర్లో అండి అది?
ఇది వచ్చేసరికి 2 ఇయర్స్ అయిపోతుంది సార్ చేసి.
2 years అంటే 2023 ఆ ప్రాంతంలో, 23, 22 ఆ ప్రాంతంలో.
23 టైంలో ఆ ప్రాంతంలో చాలా చేశాం సార్. చాలా ఆర్థిక దెబ్బలు తిన్నాం.
మీ ఆధ్వర్యంలో జరిగిందండి నిరాహార దీక్ష.
నిరాహార దీక్ష చాలా మన నియోజకవర్గం పిఓసీలు పెట్టారు, పిఓసి ఉన్నారు కదా, వాళ్ళ ఆధ్వర్యం జరిగింది. మేమందరం పాల్గొన్నాం.
మీరందరూ పాల్గొన్నారు.
బాధ్యతగా కష్టపడ్డాను సార్,
అయితే ఇప్పుడు 475 రోజులుగా మీరు ఈ అన్నదాన కార్యక్రమం అనేది చేస్తున్నారు.
చేశాను సార్.
అంతకు ముందు మీరు 2014లో మీరు వచ్చాను అంటున్నారు పార్టీలోకి.
అవును సార్,
మరి ఈ మధ్యన అంతకు ముందు అంటే మీకు బ్లడ్ లోనే మీ సేవాభావం కనిపిస్తుంది మాకు.
అవును సార్.
అంతకు ముందు మీరు ఏ సేవలు చేశారు ప్రజలకి?
2014లో పార్టీని స్థాపించినప్పుడు ఎంటర్ అయిన తర్వాత చాలా మందికి ఆరోగ్య సమస్యల కోసం సర్వీసులు చేశాం సార్.
స్థాపించి పార్టీలోకి ఎంటర్ అయిన తర్వాత
వేలాది మందికి సర్వీసులు చేశాం.
చేశారు.
బ్లడ్ దానం గురించి కానీ, బ్లడ్ గురించి కానీ, వేలాది మందికి బ్లడ్ ఏర్పాటు చేయడం కానీ, ఆర్థిక సహాయాలు చేయడం కానీ, తర్వాత ఎవరి ఇల్లు ఖాళీపోయినా కానీ ఇలాంటి సమస్యలు కానీ, చాలా మంది మరి దేవుడి మన పండుగలు ఉంటాయి, పండుగలు కానీ, తర్వాత వచ్చి వినాయక చవితులు కానీ, మళ్ళీ దుర్గా దేవి అవన్నీ నవరాత్రులని, ఇవన్నీ ఇట్లా ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని బేస్ చేసుకుని ఆయనకి పార్టీ కోసం ఆయన బాగుండాలి, ఇప్పుడు నిరంతరం బాగుండాలి, అలాగని పూజలు చేపించి వేలాది లక్ష రూపాయలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టాము సార్ పార్టీల కోసం
బ్లడ్ దుర్గాదేవి దసరా మహోత్సవాలు. అయితే మేము కనుక్కున్నది ఏంటంటే ఎక్కడ మీ పేరు కనుక కాకుండా అంతా పవన్ కళ్యాణ్ గారి ఫోటోతోనే మీరు చేస్తున్నారు.
చేస్తున్నాను సార్. నా ఓన్గా వేరే అవును
మేము అన్నదానంలో కూడా చూసాం, అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫోటో కనిపిస్తుంది తప్ప ఎవరు అన్నదానం చేస్తున్నారు అనేది పెద్దగా ఏం లేదు. మీ ఫోటో పెద్దగా లేదు, అంతా పవన్ కళ్యాణ్ గారి పేరు మీదే చేస్తున్నారు.
లేదు సార్, పవన్ కళ్యాణ్ గారే ఆయన నిలబడదు, ఆయన కోసం నిలబడాలి అంతే.
మీరు ఈ మీ అన్నదాన కార్యక్రమానికి ఏమైనా పేరు పెట్టారా మీరు ఏమైనా?
డుక్క శతం కార్యక్రమం సార్ మంది, డుక్క శతం.
డొక్కా సీతమ్మ గారి కార్యక్రమమే పేరు కూడా.
అవును సార్, ఎందుకంటే.